హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. ఈ వీడియో వచ్చి శుక్రవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఈ శుక్రవారం రోజు మార్నింగ్ ఏమైందంటే, నైటే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నా. అయితే ఇంకా నైట్ పెద్ద వర్షం వచ్చిందనమాట. ఎంత పెద్ద వర్షం అంటే పెట్టుకున్న ముగ్గులు కూడా కొట్టుకుపోయినాయి. మెట్ల మించి నీళ్ళు వచ్చేసి పక్కన ఉన్న వాళ్ళ చెట్టు కూడా పడిపోయిందనమాట. అంత పెద్ద గాలి వర్షం వచ్చింది. మాకైతే అసలు నిద్రలో తెలియలా. డోర్ లాక్ చేసేసుకుంటే మాకు బయట ఏం జరుగుతున్నా కానీ తెలియదండి బాబు. ఇంత పెద్ద వర్షం వచ్చి చెట్లు పడిపోయినా కానీ మాకు మెలకు రాలా. మార్నింగ్ లేచి చూసేసరికి ఇలా ఉందనమాట. ఇంకా పడ్డ వాటర్ అంతా కూడా రోడ్డు మీద వాటర్ అంతా ఇంకిపోయింది. కానీ చెట్లు అవి పడిపోతే కనుక నాకు ఇంక అప్పుడు అర్థమైంది, పైన మొక్కలు కూడా చాలా వరకు కిందకి పడిపోయినాయి అనమాట. అంత పెద్ద గాలి వర్షం వచ్చింది. ఇంకా ముగ్గులన్నీ మళ్ళీ రిపీట్ అంతా శుభ్రంగా కడిగి పెట్టేసి మళ్ళీ ముగ్గులు అవి పెట్టుకున్నా. ముగ్గులన్నీ పెట్టుకున్న తర్వాత ఇంకా వంటింట్లోకి వచ్చి చూపిస్తున్నా. చెప్పా కదండి శుక్రవారం అన్నా కదా, ఇంకా మొత్తం ఇల్లంతా కూడా నైటే శుభ్రం చేసేసుకున్నా వంటిల్లు కూడా. మీకు ఇక్కడ ముగ్గులు కనిపిస్తున్నాయి కదా, ఈ ముగ్గులు నేను ఎలా పెట్టాను అనేది ఒకసారి గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ పెట్టండి, ఎందుకంటే చాక్పీస్తో పెట్టిన ముగ్గులు కాదు ఇవి. లాస్ట్ని చెప్పేస్తాలేండి ఎలా పెట్టాను అనేది. కాకపోతే చాలా నిండుగా కనిపిస్తున్నాయి కదా గట్టు మీద. నాకు ఇలా ఇంట్లో ముగ్గులు ఉంటే చాలా ఇష్టం. పొయ్యి మీద పెట్టిన ముగ్గు కూడా చాలా నిండుగా కనిపించింది, అందుకే పదే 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 చూసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి నేను పూజ అయితే చేసేసుకున్నా. గాలి వేస్తుందని చెప్పా కదా, దీపాలు కొండెక్కేస్తున్నాయి అనేసి ఇలా వారికి అంటే ఆ మధ్యలోకి పెట్టా అనమాట. ఇంకా పూజ కార్యక్రమాలు అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నా అండి. ఇంకా తులసికోట దగ్గర దీపం పెట్టేశాను. గడపల దగ్గర కూడా రాగి చెంబుతో వాటర్ పెట్టేసి ఇక ఉప్పు నిమ్మకాయలు పెడుతున్నా కదండి గడపల దగ్గర, ఇలాగ పెట్టేసుకున్నా అనమాట. ఇలాగ పెట్టేసుకుని నిండుగా ముగ్గులు అయితే పెట్టుకున్నా. నైట్ ఇంకా బాగా పెట్టుకున్నా ముగ్గులు, కాకపోతే వర్షానికి ఆ ముగ్గులన్నీ కొట్టుకుపోయినాయి అనమాట. మళ్ళీ నెత్తి కొట్టుకొని మార్నింగ్ మళ్ళీ లేచి మళ్ళీ శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టుకున్నా. సో ఇంకా ఇలాగ బయట కూడా అలంకరణ అంతా అయిపోయిన తర్వాత పూజా మందిరంలో పూజ కూడా చేసేసుకున్నా. ఇంకా లలిత పారాయణం కూడా చేసేసుకుని నెక్స్ట్ పనులు అనేవి మొదలు పెట్టుకున్నా అండి. అమ్మవారి దగ్గర పూజ అంతా అయిన తర్వాత ఇంకా పనులన్నీ మొదలు పెట్టేసుకున్నా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కాఫీలు అవి నేనేమి తాగను. ఇంకా అసలు పాలైతే పెట్టేసుకున్నా స్టవ్ మీద. స్టవ్ ఎప్పుడు వెలిగించినా కానీ నేను మొదట పాల గిన్నె అయితే పెడతా అండి, ఇది ఒక అలవాటు నాకు. ఇక పాలు కాచేసిన తర్వాత కాసిన పాలు అయితే వేసేసుకొని తాగేసి ఒక 10 నిమిషాలు అలా రిలాక్స్ అయిన తర్వాత ఇంకా వంట అనేది స్టార్ట్ చేసేస్తా. వేసవకాలం కదండి, ఇంకా సమ్మర్ వచ్చిందంటే నా డే రొటీన్ చాలా అంటే చాలా చేంజ్ చేసేసుకుంటా. 10 అయ్యేసరికి వంటింట్లో పనులు చేసుకొని బయటకు రాకపోతే ఇంకా తర్వాత మళ్ళీ వంటింట్లోకి వెళ్ళలేమన్నమాట. ఇంకా పక్క నుంచి మనకి అడ్జస్ట్ ఫ్యాన్ వేసినా, ఫ్యాన్ వేసుకున్నా, చిమ్నీ ఆన్ చేసినా, ఏం చేసినా కానీ మనకి ఉడక అనేది ఇంకా చేస్తూ ఉంటే ఇంట్లో కూడా వచ్చేస్తుంది. అందుకని 10 లోపులోనే నా పనులన్నీ కూడా నేను ముగించేసుకుంటా.
ఇంకా టిఫిన్ సెక్షన్ వచ్చేసరికి ఇంకా ఇంట్లో దోశ బ్యాటర్ ఉంది, ఇంకా దోశలు వేసేద్దాం అని చెప్పేసి పిండంతా కలుపుతా ఉన్నా. మన ఛానల్లో ఈ దోశ బ్యాటర్ లింక్ అయితే ఇస్తానండి, కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి బ్యాటర్స్ తయారు చేసినవి చాలా చాలానే ఉన్నాయండి మన వీడియోస్. ఇంకొకటి దోశ వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి అంటుకుపోయిద్ది అంటారు కదా, ఇది ఎప్పుడుదో పాత ప్యాన్ అనమాట. దీని మీద దోశ వేస్తే చాలా బాగా వస్తుంది. ఏం చేస్తా అంటే టిష్యూతో ఒకసారి తుడిచిపెట్టేసి మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా కూడా మళ్ళీ ఇంకొకసారి టిష్యూతో అట్లా తుడిచేస్తే మనకి సాఫ్ట్గా అయిపోయి చక్కగా పాన్కి ఆ దోశ అనేది అంటుకోకుండా ఎంత బాగుంటే అంత బాగా వస్తుందన్నమాట. మీరు ఎంత పలుచగా వేసుకున్నా కానివ్వండి దోశ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఆయిల్ వేసిన తర్వాత దోశ వేసి తిప్పుతూ ఉంటారు, అది గరిటెకి అంటుకుపోయి దోశ రాదు. నేను చూపించిన పద్ధతిలో మీరు దోశలు వేయండి, చక్కగా నీట్గా వస్తుంది, దోశ కూడా బాగుంటుంది. తర్వాత ఇంకా మనం మొన్న కారపొడి చేసా కదండి, ఇంతకుముందు వీడియోలో పెట్టా కదా, కారపొడి అంతా కూడా దోశ మీద జల్లేస్తున్నా. ఈ కారపొడి అంతా కూడా ఇడ్లీలోకి, దోశల్లోకి ఇట్లా నేను వాడుతాను అనమాట. రైస్లో కూడా చాలా బాగుంటుంది, బాగా కుదిరింది కూడా. తర్వాత ఇంకా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని నేను దోశ ఒక సైడ్ మాత్రమే కాల్చుతానండి, రెండో సైడ్ అసలు తిప్పను, నాకు నచ్చదు. ఇలా ఒక సైడ్ మాత్రమే కాల్చుతా. చూసారు కదండి, దోశ చక్కగా వచ్చిందనమాట. ఇంకా అలాగా వన్ బై వన్ దోశలు వేసేసి ఇంకా ఇంట్లో ఊరగాయ పచ్చళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా చట్నీ ఏమీ చేయలే. చెప్పా కదండి, పని ఎంత సులువు అంటే అంత సులువు చేసేసుకున్నా. వంటింట్లో ఎంత తక్కువ ఉంటే అంత మంచిదండి. తర్వాత మనకి ఆ టెన్షన్ తట్టుకోలేకపోతాము. ఇంకా చెమటలు పోసినాయి అంటే మనుషులకి తప్పకుండా నీరసం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం మనకి ఎండ ముదిరే కొద్దీ, అంటే ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ కూడా వంటింట్లో ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. ఇంకా 10 లోపులోనే పనులన్నీ ముగించేసుకుంటే మీకు కొంచెం రిలాక్స్ అవుతారు, రెస్ట్ కూడా తీసుకోగలుగుతారు. ఇంకా అలా దోశలు వేసేసాను అనమాట. ఇంకా దోశల్లోకి వాళ్ళ చట్నీ ఏంటంటే చింతకాయ పచ్చడి చేసాం కదా, చింతకాయ పచ్చడి చట్నీ కింద తీసుకున్నాము. అలాగే కావాలంటే కొంచెం కారపొడి ఉంది, కారపొడి కూడా వేసుకుందాం అని చెప్పి ఇంక చట్నీలు అయితే ఏమీ చేయలేదన్నమాట. ఈ టిఫిన్ నాకు మాత్రమే, అమ్మకి నాకు మాత్రమే. ఇంకా ఎక్కడికి మనకి టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ మజ్జిగ చిలికేస్తున్నాము. ఇంకా పెరుగు తోడు పెట్టేసింది, మజ్జిగ అంతా చేసేసి పల్చగా చేసేస్తా ఇలాగా. రైస్లో వేసుకోవటానికి ఇలా చేస్తాను, ఇంకా మళ్ళీ తాగేటప్పుడు ఇంకా కొంచెం పల్చగా చేసుకుంటా అనమాట. మేము మజ్జిగ ఎలా తాగుతాం అనేది ఇంకొక నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. సో ఇంకా మజ్జిగ కూడా తిప్పేసి పక్కన పెట్టేస్తే మనకి ఈ సెక్షన్ కూడా అయిపోతుంది. 1 by 1 అండి. ఇంకా అసలు పని ఎక్కడ నేను డిలే చేయడం లేదు, వెంట వెంటనే చేసేసుకుంటున్నా. ఇంకా రైస్ కూడా వాచేసాను అనమాట, థర్మాకోల్ బాక్స్లో పెట్టలేదు ఇవాళ, రైస్ కూడా వాచేసా. ఇంకా కర్రీ ఏంటంటే పెసరవడియాలు పట్టాం కదా, పెసరవడియాలతో వంకాయ పెట్టి పులుసు పెడుతున్నాము.
ఇవి మనం పెట్టిన పెసర వడియాలండి. 1 డేలోనే ఆరిపోయినాయి. ఒక 2 డేస్ అలా ఎండబెట్టేసి డబ్బాకి ఎత్తేసాను. ఒక 2 పచ్చిమిరపకాయలు, 2 ఆనియన్స్, ఒక 2 టమాటాలు ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్న, ఒక 2 వంకాయలు. చక్కగా చాలా బాగుంటుందండి పెసర వడియాలు పులుసు అనమాట. మనం ఇగురు కూడా పెట్టుకోవచ్చు. నేను నా స్టైల్లో పులుసు ఎలా పెడుతున్నానో చూపిస్తున్నా. సింపుల్ వంటలండి. మసాలాలు ఏమీ వాడకుండా ఇలాగ పలుచగా పులుసులు లాంటివి, తర్వాత చారులు అలాంటివి పెట్టుకుంటే తేలిగ్గా కూడా తినగలుగుతాము, మనకి తేలిగ్గా కూడా అరుగుతుందండి. ఇంకా ఇలాగ ఈ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత వడియాలు అనేవి వేయించేస్తున్నా. పెసర వడియాలు ముందు వేయించుకోవాలండి, వేయించుకోకుండా కర్రీ చేసుకోకూడదు, విడిపోతుంది కూరలో. ఇంకా వడియాలు అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. ఇంక ఇలాగా రోస్ట్ చేసేసుకోవాలి. డైరెక్ట్ అంటే ఎర్రగా వచ్చేలా వేయించుకోవాలి, మరీ మాడిపోయేలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటే వడియానికి మంచి రుచి అనేది వస్తుందన్నమాట. పచ్చి వడియాలు పులుసు పెట్టుకున్నారు కనుక అలా పెట్టుకోకూడదు, ఇలా ఖచ్చితంగా వేయించుకోవాలన్నమాట. మీరు గుమ్మడి వడియాలు పులుసు పెట్టినా కానీ వేయించుకోవాలండి. ఫస్ట్ వడియాలు వేయించుకున్న తర్వాతనే కర్రీ అనేది చేసుకోవాలి. ఇదిగో చూసారు కదండి, ఈ మాదిరి కలర్ వచ్చిన తర్వాత తీసేస్తున్నాను. మాకు చాలా అంటే చాలా యూజ్ అవుతాయండి వడియాలు. కూరగాయలు లేకపోతే ఒక్కొక్కసారి వీటిని కర్రీ చేసి పెట్టేస్తాను ఇంట్లో. క్యారేజీలు పెట్టేటప్పుడు పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఇవి వండి పెట్టేదాన్ని. ఇంకా నెక్స్ట్ ఆయిల్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని శుభ్రంగా ఎర్రగా వేయించుకుంటున్నా. ఈ మాదిరి కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నా. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నా. మీరు ఆప్షనల్ అండి, వంకాయ వేసుకొని పులుసు పెట్టుకోవచ్చు, లేకపోతే ఆ టమాటా వేసుకొని ఇగురన్నా పెట్టుకోవచ్చు. మీరు ఎలా అన్నా కర్రీ చేసుకోవచ్చు. కాకపోతే ఈ వడియాలు మాత్రం అప్పుడే వేయొద్దు. వంకాయ ముక్కలు అనేవి చాలా బాగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మనకి కర్రీలోకి సరిపడా వడియాలు వేయించాం కదా, అందులో వేసేసుకొని జస్ట్ ఒక్కసారి అట్లా తిప్పి ఇంకా ఉప్పు, కారం, పసుపు మనకి ఎంత పడతాయో అంత అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకోవటమేనండి. అంతే, ఇంకా చాలా సింపుల్. మీరు ఇగురు కింద పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు పులుసు అన్నా పెట్టుకోవచ్చు. ఇలా ఇగురు కింద చాలా బాగుంటుంది. కాకపోతే ఇంట్లో మా వారికి పులుసు అంటే ఇష్టము, ఇంకా పులుసు అయితే పెట్టేసామన్నమాట. ఇంకా అందులో మనకి వంకాయ ముక్కలు ఉడకడానికి సరిపడగా వాటర్ ఎక్కువగా వేయకుండా సరిపడగా వేసుకొని మూత పెట్టేసి చింతపండు నానబెట్టేసి రసం తీసేసాను. ఈ చింతపండు రసం తీసేలోపు మనకి ఆ కర్రీ అనేది కొంచెం దగ్గర పడిపోయింది. ఇంకా ఒకసారి గరిటెతో అటు ఇట్లా తిప్పుతున్నా చూసారు కదండి, వడియాలు చక్కగా ఉబ్బుతున్నాయి. పులుసు వేసిన తర్వాత ఇంకా బాగా ఉబ్బుతాయి. ఇంకా లైట్గా పులుసు అయితే వేసేసి ఇంకా 2 పొంగులు రానిచ్చి దింపేసుకోవటమే, అంతే అండి. వడియాలు వంకాయ పులుసు చాలా బాగుంటుంది. మీకు పులుసులు ఇష్టం లేకపోతే ఇదే మాదిరి మీరు పులుసు మానేసి ఇగురు పెట్టేసుకొని ఇగురు కిందన్నా చేసుకోవచ్చు, అంతేనండి.
పులుసు వేసిన తర్వాత ఉప్పు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒక 5 నిమిషాల్లో మనకి కర్రీ అనేది దగ్గర పడిపోతుంది. కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవటమే, అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా మా లంచ్ రెసిపీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఊరగాయ పచ్చళ్ళు ఉంటున్నాయి కాబట్టి కర్రీస్ అనేవి ఎక్కువగా ఏం చేయట్లేదు, ఒక కర్రీతోనే సరిపెట్టేస్తున్నా. పెరుగు ఊరగాయ కర్రీ సరిపోతుందండి, ఇంకెక్కువగా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ వేసవకాలం కూడా ఎక్కువగా వంటలు చేయలేము, చేసినా కానీ ఎక్కువగా తినను లేరు, వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కాబట్టి. ఇంకా కర్రీ అనమాట ఇలా రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళ శుక్రవారం కదండి, పప్పు అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా సాయంత్రానికి కూడా మనకి వంటింట్లోంచి వచ్చేటప్పుడు ఈ పప్పు నానబెట్టేసుకొని ఇంక బయటకు వచ్చేస్తే మనం భోంచేసినప్పటికి ఈ పప్పు నానిపోతుంది. ఆ భోంచేసిన ఆ సమయంలో మనం పప్పు కడిగేసి పక్కన పెట్టేస్తే ఈవినింగ్కి మనకి ఈ పప్పు అనేది టిఫిన్ వేసుకోవటానికి రెడీ అయిపోతుంది. సో నేను పప్పు కూడా నానబెట్టేస్తున్నాను. ఇంక వంటింట్లో వచ్చి బయటకు వచ్చేటప్పుడు పనులన్నీ చేసేసుకొని వచ్చేస్తున్నా. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అమ్మ ఉల్లి ఆవకాయ పట్టిందనమాట. ఈ వీడియో మీకు స్పెషల్గా షేర్ చేస్తానండి, డే వ్లాగ్లో పెట్టకుండా. సో ఇంకా పచ్చడి అయితే తిరగలిపామన్నమాట. ఈ పచ్చడి అంతా కూడా తిరగకలపడానికి వేరే బేషన్లో వేసేసుకొని ఉప్పు అది సరిపోయింది లేనిది అనేది చూసుకొని వేరే డబ్బాల్లోకి తీసేసి ఇంకా మునగ్గా ఆయిల్ వేసేసి పక్కన పెట్టి స్టోర్ చేసేసుకున్నాం అనమాట. ఈ వీడియోలోనే ఈ పచ్చడి పెట్టేది ఎలానా అనేది మీకు షేర్ చేయొచ్చు, కాకపోతే వీడియో లెంత్ అయిపోతుందని మీకు కూడా అర్థం అవుదండి. ఒక పచ్చడి అంటూ మనం పెట్టాము అంటే కదా, అది మీకు పూర్తిగా 100% అర్థమయ్యేలా పెట్టాలి కాబట్టి ఇంకా మీకు వీడియో అయితే ఇందులో షేర్ చేయట్లేదు. నేను స్పెషల్గా రేపొద్దుట వీడియోలో నేను మీకు ఈ పచ్చడి రెసిపీ అనేది మీకు షేర్ చేస్తాను. పచ్చడి అంతా కూడా తిరగ కలిపేసిందండి అమ్మ. ఇంకా 1 by 1 పనులన్నీ వరుసగా చేసేసుకున్నామని చెప్పా కదా, అందులో భాగంగా మీకు ఈ వీడియో కూడా ఈ క్లిప్ కూడా చూపిస్తున్నాను అనమాట. మనకి కావాల్సినంత పచ్చడి కూడా సపరేట్గా వేరే వాటిల్లో తీసేసుకొని ఇంకా జాడీలో పెట్టేసి ఇంకా జాడీ క్లోజ్ చేసేసి కబోర్డ్లో పెట్టేసా. సో ఇవాళ నేను చేసుకున్న పనులన్నీ ఇదన్నమాట. ఇలా చేసుకున్నా. ఎలా ఉంది వీడియో, నచ్చిందండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా పని విధానం అది మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ పెట్టండి. మనకి ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయండి. మన ఛానల్ని నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు అందరికీ నమస్తే, బాయ్ బాయ్ అండి.